Welcome to PS VGR News.
Lokesh Babu శంఖారావం పూరించిపోతా ఉన్నాడు. అదే ఎలక్షన్ కూడా, ఎలక్షన్ పోయేది కూడా అదే శంఖారావంతోనే వెళ్తున్నామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. నారా లోకేష్ బాబు పర్యటించినటువంటి నియోజకవర్గాల్లో 40-50 రోజుల్లో 120 నియోజకవర్గాల్ని పర్యటించే విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దౌర్జన్యాలు, భూదందాలు వీటన్నిటి మీద కూడా ప్రజలకు తెలియజేసే విధంగా, అదేవిధంగా
కుర్చీలు.
తిరుపతి వరకు లోకేష్ బాబు యాత్ర ప్రారంభించి 120 నియోజకవర్గాల్ని కవర్ చేసే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తాం. ఎక్కడ ఏమి ఇవ్వాలో అవి మనం చెప్పాల్సిన అవసరం లేదు. బీసీ కూడా టికెట్లు ఇస్తారు, ఇంకోటి ఏం లేదా, అదంతా మా నాయకుడు చూసుకుంటాడు.
నియోజక
అధిష్టానం చూసుకుంటుంది. ఎక్కడ ఇవ్వాలనేది అది అధిష్టానం నిర్ణయిస్తుంది, మా ఇష్టం కాదు.
వాళ్ళ.